My dear viewers, 7th క్లాస్లోనే సైన్స్ సెకండ్ లెసన్ జంతువులలో పోషణ. కిరణజన్య సమయక్రియ ద్వారా మొక్కలు తమ ఆహారం తయారు చేసుకోవచ్చు అనేది మీరు ఇంతవరకు నేర్చుకున్నారు. జంతువుల పోషణలో పోషకాల ఆవశ్యకత, ఆహారం తీసుకునే విధానం మరియు శరీరంలో దాని యొక్క వినియోగం సమ్మిళితమై ఉంటాయి. ఆహారం అనేక అంశాలు కలిగి ఉంటుందని మీరు 6వ తరగతిని తెలుసుకున్నారు. ఆహారాన్ని తీసుకునే వివిధ మార్గాలు. శరీరంలో ఆహారం తీసుకునే విధానం రకరకాల జీవులలో నేరుగా ఉంటుంది. తేనెటీగలను మరియు తేనె పిట్టల పుష్పాల నుంచి సుగంధాలను పీలుస్తాయి. మానవుల నవజాత శిశువులు మరియు అనేక ఇతర జంతువుల తల్లిపాలు ఆహారంగా తీసుకుంటాయి. కొండచిలువ వంటి పాములు తాము వేటాడిన జంతువులను మింగేస్తాయి. కొన్ని జలచరాలు తమ సమీపంలోనే తెలియజేసే చిన్న చిన్న ఆహారపు రేణులను వడపోసుకొని ఉంటాయి. ఈ రకమైన ఆహారం మరియు పోషణాల విధానాల గురించి జంతువుల్లో ఉంటుంది. ఇచ్చిన పట్టికలో పరిశీలించి కింది పోషకాలను మనం తెలుసుకుందాం. నత్త ఆహారపు రకమేమి, చీమ ఆహారపు రకమేమి, గ్రద్ద, తేనె పిట్ట, ఇక పేను, దోమ, సీతాకోకచిలుక, ఈగ వంటి ఇవి ఆహారపు రకమేమి, వాటి యొక్క పోషక విధానం ఏ విధంగా ఉంటుందో మీరు గమనించి మీరే ఈ ఆన్సర్లకు మీరే సమాధానం రాబట్టుకోవాలి. అంటే జంతు ఇక్కడ అద్భుతమైన నిజం ఏమిటంటే సముద్రపు నక్షత్రం కాల్షియం కార్బోనేట్ ఏర్పడిన గట్టి కణాలతో కప్పబడి జంతువులకు తింటుంది. కర్పరము తెరిచిన తర్వాత దాని లోపల మృదువైన జంతువులు తినడానికి సముద్ర నక్షత్రం తమ నోటి ద్వారా జీర్ణాశయాన్ని బయటికి పంపుతుంది. జీర్ణాశయం తిరిగి తమ శరీరంలో తీసుకుని ఆహారం నెమ్మదిగా. మానవుల్లో జీర్ణక్రియ ఏ విధంగా ఉంటుంది? మనం నోటి ద్వారా ఆహారం తీసుకుని జీర్ణం చేసుకొని వినియోగించుకుంటాం. ఆహారంలో వినియోగించబడతాయి అంశాలు మలము విసర్జించబడతాయి. ఆహారంలో నేరు చేయబడ్డ తర్వాత వినియోగించుకునే అంశాలు మరియు విసర్జించబడతాయి. శరీరంలో ఆహారాన్ని ఏమి జరుగుతుంది? మీరు ఎప్పుడైనా ఆశ్చర్యపోయారా? ఆహారం అసహ్యకరంతో ప్రారంభమై పాయు దగ్గర అంతమయ్యే వివిధ నాళాల గురించి ఇప్పుడు విభజించవచ్చు. అస్యకుహరం 2 ఆహారవాహిక లేదా అన్నవాహిక, జీర్ణాశయం 3, 4 చిన్న ప్రేగు, 5 పురుషనాళంతో అంతమయ్యే పెద్ద ప్రేగు మరియు లాస్ట్ పాయువు చాలా పొడవైన మార్గాల విభాగాల ద్వారా ఆహారనాళం జీర్ణనాళం ఏర్పరిచే వివిధ భాగాల గుండా ఆహార అంశాలు క్రమంగా జీర్ణమవుతాయి. జీర్ణాశయం చిన్న చిన్న ప్రేగుల లోపల వివిధ లాలాజల గ్రంథులు, కాలేయం, క్లోమము వంటి ఆహార నాళంలోని సంబంధిత వివిధ పాలదంతాలు మరియు శాశ్వత దంతాలు. కొన్ని సంవత్సరాల క్రితం మీ దంతాలు ఊడిపోవడం శైశవ దశలో మొదలై దంతాలు పెరుగుతాయి. అదేవిధంగా మధ్య వయసులో ఊడిపోతాయి. వీటిని పాలదంతాలు అంటారు. వీటిని భర్తీ చేసే రెండు జట్టు దంతాలు శాశ్వత దంతాలు. శాశ్వత దంతాలు జీవితాంతం ఉండవచ్చు, లేదా వృద్ధాప్యంలో లేదా దంతవ్యాధి కారణంగా ఊడిపోవచ్చు. అంతర్గ్రహణం అంటారు. మన ఆహారాన్ని పళ్ళతో యంత్రంలా నమిలి ముక్కలుగా చేసే ప్రతి దంతం చిగుళ్ళు ఒక ప్రత్యేక గుంతలో పాతుకుపోయి ఉంటుంది. మన దంతాలు విభిన్న అంశాలు వివిధ విధులు నిర్వర్తిస్తాయి. అందువలన వాటిని వేరు వేరు పేర్లుగా ఇవ్వబడ్డాయి. ఇక్కడ నమలడానికి మరియు రుబ్బడానికి ఉపయోగించే వాటి దంతాన్ని గుర్తించండి. కత్తిరించే అంటే కొరికే దంతాలు, చీల్చే దంతాలు, నమిలి విసిరే దంతాలు, ఈ విధంగా మూడు రకాలు ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, వివిధ దంతాలకు సంబంధించిన రకాలు ఉన్నాయి. కనిపించే చాలా చిన్న ప్రేగు అంతర్యాలను పొడవుగా తెలుసుకోను. మీరు ఇక్కడ దంతాలు అమెరికన్ వివిధ రకాల దంతాలుగా మనం గుర్తించవచ్చు. అంటే మధ్య మనం 8 సంవత్సరాల వయసులో ఊడిపోతాయి. వీటిని పాలదంతాలు అంటారన్నమాట. శాశ్వత దంతాలు ఎప్పుడు ఊడిపోతాయి. నోటిలో లాలాజలం స్రవించే లాలాజల గ్రంథులు. ఆహారంపై లాలాజలం యొక్క చర్య మీకు తెలుసా? ఇక్కడ ఒక చెంచా ఉడకబెట్టిన అన్నం వేయండి. పరీక్ష నాళికలో బిలో 3లో ఇక్కడ కృత్యం అనమాట. ఒక చెంచాలో ఉంచిన రెండు పరీక్ష నాళిక 3 లేదా 4 ml నీటిని ఉంచండి. ఇప్పుడు రెండు పరీక్ష నాళికలో 2 లేదా 3 రకాల అయోడిన్ ద్రావణాన్ని పోయి గమనించండి. పరీక్ష నాళికలో రంగు మారుతూ ఉంది. ఎందుకు? లాలాజలము పిండి పదార్థాలను చక్కెరలుగా విచ్ఛిన్నం చేస్తుందన్నమాట. నాలుక అనేది అసహ్యకుహరం ఆస్యకుహరం యొక్క వెనుక అడుగు భాగంలో అతుకుబడి కండరం అవయము దీని ముందు భాగంలో స్వేచ్ఛగా ఉండే దిశలో కదులుతుంది. నాలుక యొక్క విధులు మీకు తెలుసా? మాట్లాడిన నాలుక ఉపయోగిస్తారు. అంతేకాకుండా నమిలే సమయంలో ఆహారాన్ని కలిపి ఆహారాన్ని మింగడంలో సహాయపడుతుంది. మనం నాలుక ఆహారాన్ని రుచి కూడా చూస్తాం. వివిధ ఆహారపు రుచులను గుర్తించేందుకు ఉంటుందన్నమాట. సాధారణ మన నోట్లో బ్యాక్టీరియా ఉంటుంది, కానీ మనకు హానికరం కాదు. అయితే తిన్న తర్వాత మన దంతాలు మరియు నోటిలో శుభ్రం చేయకపోతే అది హానికరమైన బ్యాక్టీరియా కూడా నివసించడం మరియు పెరగడం ప్రారంభిస్తాయి. ఈ బ్యాక్టీరియా మిగిలిపోయిన ఆహారంలో ఉన్న చక్కెర విచ్ఛిన్నం చేసి ఆమ్లాలుగా విడుదల చేస్తాయి. ఆమ్లం అంటే విధులు తెలుసుకోవడానికి అధ్యయనం చేస్తాయి. ఆమ్లాలు క్రమంగా దంతాలను దెబ్బతీస్తాయి. దీన్ని దంతక్షయము అంటారు. సకాలంలో చికిత్స చేయకపోతే ఇవి తీవ్రమైన పరిణామ కారణమవుతాయి. తీవ్రమైనప్పుడు దంతాల నష్టానికి దారితీస్తుంది. చాక్లెట్, స్వీట్ల ప్రభావం ఇతర చక్కెర ఉత్పత్తులను చేయడం ద్వారా దంతక్షయం ఏర్పడుతుంది అన్నమాట. కొన్నిసార్లు నీవు హడావిడి తింటున్నప్పుడు, తినేటప్పుడు మాట్లాడుతున్నప్పుడు మీకు దగ్గు, ఎక్కిళ్ళు లేదా ఉక్కిరి బిక్కిరి అయ్యే కావచ్చు. ఆహారం శ్వాసనాళంలో ప్రవేశించినప్పుడు ఇలా జరుగుతుందన్నమాట. శ్వాసనాళ నాసిక రంధ్రాల నుంచి ఊపిరితిత్తులు గాలి చేరవేస్తుంది. ఇది ఆహారానికి అనుగుణంగా ఉంటుంది. గొంతు లోపల కానీ మరియు ఆహారం ఒక మార్గాన్ని పంచుకుంటుంది. అలాంటప్పుడు ఆహార శ్వాసనాలు ప్రవేశించినప్పుడు ఎలా నిరోధించబడుతుంది? మన ఆహారాన్ని మింగేటప్పుడు ఒక మూత వంటి కవాటం శ్వాసనాళ యొక్క మార్గాన్ని మూసి ఉంటుంది. ఆహారానికి వెళ్ళేటప్పుడు ఒకవేళ అనుకోకుండా ఆహార శ్వాసనాలు ప్రవేశిస్తే మనకు ఉక్కిరి బిక్కిరి అయినట్టు, ఎక్కిళ్ళు లేదా దగ్గులు వచ్చినట్టు అనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు మీ పరిశీలన వంటి కొన్ని కృత్యాన్ని కలుగుతుంది. ఆహార వాహిక లేదా అన్నవాహిక. మింగబడిన ఆహార వాహిక లేదా అన్నవాహికలోకి వెళుతుంది. ఆహార వాహిక మరియు ఛాతి గుండా వెళుతుంది. ఇక్కడ చూడండి, విభిన్న రుచులు గుర్తించే నాలుగు భాగాలు. చక్కెర ద్రావణం, సాధారణ ఉప్పు, నిమ్మరసం లేదా వేప ఆకులు వంటివి వేరు నమూనా సిద్ధం చేయండి. మీ తోటి విద్యార్థులు ఒక కళ్ళకు గంతలు కట్టి నాలుక బయటికి చాచి సమానంగా ఉంచమని చెప్పండి. శుభ్రమైన టూత్ పిక్ను ఉపయోగించి నాలుగుపై వివిధ భాగాలు సమాచారాన్ని ఒకదాని తర్వాత ఒకటి మరొకటి ఉంచండి. నాలుగుపై ప్రాంతాలు తీపి, ఉప్పు, పులుపు మరియు చేదు పదార్థాలు గుర్తించడానికి మీ తోటి విద్యార్థులను అడగండి. ఇక చూడండి, ఆహారం, అన్నవాహిక, జీర్ణాశయం. ఫస్ట్ది ఆహార వాహిక అనమాట, ఆహారం నాళం అనమాట. తర్వాత అన్నవాహిక, తర్వాత జీర్ణాశయం. ఆహార వాహిక గోడల కదలికల ద్వారా ఆహారం కిందికి నెట్టబడుతుంది. వాస్తవానికి ఈ కదలిక ఆహారంను అంతటా కిందికి ఒక్కోసారి ఆహారం జీర్ణాశయం గుండా అంగీకరించడం కావున బయటికి వాంతికి అవుతుందన్నమాట. మీరు తిన్న తర్వాత వాంతులు చేసుకున్న సందర్భాలు మీరు గుర్తు చేసుకోండి. జీర్ణాశయం మందపాటి గోడల నుండి దీని ఆకారం చదునైన జేలాగా ఉంటుంది, జే ఆకారంలో ఉంటుందన్నమాట. ఇది ఆహారానికి అత్యంత విశాలమైన భాగం. ఒక విధమైన ఆహార వాహిక ద్వారా ఆహారం అందుకుంటుంది.
మరొక చివరి చిన్న పేగులో తెరుచుకుంటుంది. జీర్ణాశయం లోపలి పొర శ్లేష్మం, హైడ్రోక్లోరిక్ ఆమ్లం మరియు జీర్ణాశయం స్రవిస్తుంది. శ్లేష్మ జీర్ణాశయం లోపలికి గోడలను రక్షిస్తుంది. ఆహారంలో పాటు ప్రవేశించిన అనేక బ్యాక్టీరియాలను చంపుతుంది మరియు జీర్ణాశయం ఆహారాన్ని ఆమ్లంగా మార్చి జీర్ణరసాన్ని పనిచేస్తుంది అన్నమాట, సహాయపడుతుంది. జీర్ణాశయ రసాలు ప్రోటీన్లో సరళమైన పదార్థాన్ని విచ్ఛిన్నం చేస్తాయి. చిన్న పేగు బాగా పెరిగి 7.5 మీటర్ల పొడవు ఉంటుందన్నమాట. ఇది కాలేయం మరియు క్లోమం నుండి స్రవాన్ని పొందుతుంది. అంతేకాకుండా దాని గోడలు జీర్ణాశయాన్ని స్రవిస్తాయి. కాలేయం వచ్చేసి ఉదర ఎగువ భాగంలో కుడివైపున ఎర్రటి గోధుమ వర్ణం గల గ్రంథి. ఇది శరీరంలో అతిపెద్ద గ్రంథి అనమాట. పైత్యరసాన్ని స్రవించి దాన్ని పిత్తాశయం నుంచి పిలువబడే సంచులో నిల్వ చేస్తుంది. కొవ్వులను జీర్ణం చేయడంలో పైత్యరసం ముఖ్యమైన పాత్ర వహిస్తుందన్నమాట. అంటే కొవ్వులను జీర్ణం చేయడంలో పైత్యరసము ముఖ్య పాత్ర వహిస్తుంది. క్లోమం జీర్ణాశయం కింది భాగంలో ఉండే ఒక విశాలమైన మీగడ వర్ణం గల గ్రంథి క్లోమరసం. పిండి పదార్థాలు, కొవ్వులు మరియు ప్రోటీన్ చర్యలు జరిపి వాటిని సరళమైన రూపాల్లోకి మారుస్తుంది. ఇదనమాట పైత్యరసం అనేది ఎంత పనిచేస్తుంది. జీర్ణాశయం యొక్క పనితీరు ఒక అనుకోని ప్రమాదం వల్ల కనుగొనబడింది. 1822లో అలెక్సివ్ పెయింట్ మార్టిన్ అనే వ్యక్తి తుపాకుతో తీవ్రంగా కాల్చబడ్డాడు. బుల్లెట్ ఛాతీ గోడను తీవ్రంగా దెబ్బతీసి జీర్ణాశయంలో ఒక రంధ్రాన్ని చేసింది. అతను American army doctor William Beaumont అనే వద్దకు తీసుకెళ్లారు. వైద్యుడు రోగి పరీక్షించి ఆ రంధ్రం సరిగ్గా పనిచేయలేదని గమనించారు. ఎప్పుడైతే అంతర్రసం ఆహారంలో ఉన్న అంశాలు జీర్ణక్రియ పూర్తి చేసిందో అప్పుడు పాక్షికమైన జీర్ణమైన ఆహారాన్ని చిన్న పేగు దిగువ భాగానికి చేరుకుంటుంది. కార్బోహైడ్రేట్లు, గ్లూకోజ్ వంటి సరళ చక్కెర కొవ్వులను, కొవ్వుల ఆమ్లాలు మరియు గ్లిసరాల్ వంటి ప్రోటీన్ల అమైనో ఆమ్లాలను మారుతాయి. చిన్న ప్రేగులోకి శోషణ. జీర్ణమైన ఆహారం ఇప్పుడు ప్రేగు గోడలోకి, రక్తనాళాల్లోకి వెళుతుంది. ఈ ప్రక్రియని శోషణం అంటారు. ఈ ప్రక్రియని ఏమంటారు అంటే శోషణం. చిన్న ప్రేగుల లోపలి గోడలు వేల కొద్ది వంటి ఆకారాలు కలిగి ఉంటాయి. వీటిని చూషకాలు అంటారు. పేగులో చూషకాల పాత్ర ఎలా ఉంటుందో మీకు ఊహించగలరు. చూషకాలు జీర్ణమైన ఆహారాన్ని గ్రహించే కొరకు ఉపరితలం వైశాల్యాన్ని పెంచుతాయి. ప్రతి శోషకం దాని ఉపరితలం దగ్గర ఉన్న సన్నని మరియు చిన్న రక్తనాళాల వల్ల కలిగి ఉంటుంది. శోషకం యొక్క ఉపరితలం జీర్ణమైన ఆహార పదార్థాలను శోషించబడి శోషించిన పదార్థాలు రక్తనాళాల ద్వారా శరీరం వివిధ అవయవాలకు రవాణా చేయబడతాయి. అక్కడ అవి చేరుకొని శరీరానికి అవసరమైన ప్రోటీన్ వంటివి సంక్షిప్త పదార్థాలు నిర్మించబడతాయి, విభజించబడతాయి. చిన్న స్వాంగీకరణం. ఈ కణాలలో గ్లూకోజ్ ఆక్సిజన్ సహాయంతో కార్బన్ డైఆక్సైడ్ మరియు నీరుగా విచ్ఛిన్నమై శక్తి విడుదలవుతుంది. జీర్ణగాని మరియు శోషించబడిన ఆహారం పెద్ద ప్రేగులకు ప్రవేశిస్తుంది.
ఇక పెద్ద ప్రేగు వచ్చేసి చిన్న పేగు కంటే వెడల్పు మరియు చిన్నదిగా ఉంటుంది. పెద్ద పేగు చిన్న పేగు కంటే వెడల్పుగా మరియు భిన్నంగా చిన్నదిగా ఉంటుంది. ఇది సుమారు 1.5 మీటర్లు పొడవు ఉంటుంది. జీర్ణంగానే ఆహార పదార్థాల నుండి మరియు కొన్ని ఆహార పదార్థాలను గ్రహించి వీటి మిగిలిన పాక్షికమైన ఘనరూపంలో పురుషనాలకు చేరుతుంది. మల పదార్థం ఎప్పటికప్పుడు పాయు ద్వారా తొలగించబడుతుంది. దీన్ని విసర్జనం అంటారు. గడ్డి తినే జంతువుల్లో జీర్ణక్రియ. మీరు ఆవు గేదెల్లో ఇతర జంతువుల్లో గడ్డి నిరంతరం గమనించారా? అవి గడ్డి కొరికి మింగేసి పొట్టలోకి ప్రథమ అమాశంలోకి భాగంలోకి నిల్వ చేస్తాయన్నమాట. ఇక అతిసారం, నీళ్ళ విరేచనాల సమస్య అనుభవించినప్పుడు ఈ పరిస్థితిని డయోరియా అంటారు. ఇది సంక్రమణ ఇన్ఫెక్షన్ వల్ల ఆహార పదార్థం విసర్జనం కావడం వల్ల ఇది అజీర్తి ఏర్పడి సంభవించవచ్చు. ముఖ్యంగా భారతదేశంలో పిల్లలు ఇది చాలా సర్వసాధారణం. తీవ్రమైన పరిస్థితుల్లో ఇది ప్రాణాంతకం కావచ్చు. శరీరం నుండి నీరు మరియు లవణాలు అధిక సంఖ్యలో అధిక శాతంలో కోల్పోవడం వల్ల దీనికి కారణం. అతిసారం నిర్లక్ష్యం చేయడానికి వైద్యులు సంప్రదించకపోతే రోగి కానీ చల్ల నీటిలో కానీ అవుతుంది. ఇక్కడ ఆహారమే పాక్షికంగా జీర్ణమవుతుంది. దీన్నే కట్ అంటారు. ఇది తదుపరి నోటి చిన్న చిన్న ఉండటం వల్లనే తిరిగి వచ్చినప్పుడు దాన్ని జంతువు దాని వెనుక నెమరు వేస్తుంది. ఈ ప్రక్రియ నెమరు వేయడం అంటారు. అలాంటి జంతువులను నెమరు వేసే జంతువులు అంటారు. గడ్డిలో సెల్యులోజ్ అనే ఒక రకమైన పిండి పదార్థం, సెల్యులోజ్ అనే ఒక పిండి పదార్థం ఉంటుంది తప్ప నెమరు వేసే జంతువులు పశువులు. అదేవిధంగా అమాస బ్యాక్టీరియా సెల్యులోజ్ జీర్ణకాన్ని చేయబడతాయి అన్నమాట. జీర్ణకాన్ని చేయబడితే గుర్రం మరియు వంటి కుందేలు వంటి జంతువుల్లో ఆహార వాహిక చిన్న ప్రేగులు వంటి అండనాళాలు పిలువబడే మధ్య సంచలన నిర్మాణం ఉంటుంది. మానవుల్లో కొన్ని బ్యాక్టీరియా ద్వారా చర్య జరిపి సెల్యులోజ్ జీర్ణమవుతుంది. మీరు ఎప్పటికప్పుడు ఇప్పటికీ జీర్ణ వ్యవస్థ జంతువులకు సంబంధించి నోరు మరియు జీర్ణ వ్యవస్థ అనేక చిన్న జీవులు ఆహారాన్ని సంబంధించి ఉంటాయి. విభాగంలో ఆసక్తికరమైన సేకరణ విధానం ఉంటుంది. అమీబాల ఆహార సేకరణ మరియు జీర్ణక్రియ. అమీబా చెరువు నీటిలో కనిపించే ఒక ఏకకణ జీవి. అమీబా చుట్టూ ఒక కణత్వచం, గుండ్రటి దట్టమైన కణకం కేంద్రం మరియు చిన్న బుడగల్లాంటి రక్తికలు ఉంటాయి. ఈ కలిగిన కణద్రవ్యము అని అమీబా నిరంతరం ఆకారాన్ని స్థానాన్ని మారుస్తుంటుంది అన్నమాట. ఇది కదలికలు సంగ్రహణ కోసం ద్వారా మిథ్యాపాదాలు లేదా షుడోపోడియా అని పిలువబడే ఒక అంతకంటే ఎక్కువ వేల వంటి నిర్మాణం బయటకు పంపుతుంది అమీబా. అంటే అమీబా వచ్చేసి నిరంతరం దాని యొక్క ఆకారాన్ని మారుస్తుంటుంది అన్నమాట. ఇక్కడ ఈ పక్క చూడండి, ఆవు చూడి, ఆహార వాహిక, చిన్న ప్రేగు అవన్నీ ఇచ్చేసారు. జీర్ణాశయం, పెద్ద ప్రేగు, అండనాళము. ఇది నెమరు చేయ జంతు జీర్ణం యొక్క వ్యవస్థ అన్నమాట. ఇక్కడ అమీబా వచ్చేసి కేంద్రకం అనమాట.
అమీబా కొన్ని సూక్ష్మజీవులను తింటుంది. ఆహారం దగ్గర ఉన్న దాన్ని గ్రహించి ఆహార రేణు చుట్టూ మిథ్యాపాదాలను బయటకు పంపి ఆహారాన్ని చుట్టుముడుతుంది. ఆహారం తన ఆహార రక్తికల్లో చిక్కుకుపోతుంది. జీర్ణరసాలు ఆహార రక్తికల్లో స్రవించబడతాయి. అవి ఆహారంపై చర్యలు జరిపి దాన్ని సరళమైన పదార్థాలుగా విచ్ఛిన్నం చేస్తాయి అన్నమాట. సక్రమైన జీర్ణం ఆహారం శోషించబడుతుంది. శోషించబడిన పదార్థాలు పెరుగుదల, నిర్వహణ మరియు ప్రత్యుత్పత్తి కొరకు ఉపయోగించబడతాయి. ఆహారం జీర్ణకాని అవశేషాలను అదేవిధంగా రక్తిక ద్వారా బయటకు బహిష్కరించబడతాయి. ఆహారం జీర్ణం అవడం మరియు శక్తి విడుదల చేసే ప్రాథమిక ప్రక్రియ ఒకే విధంగా ప్రేగు ద్వారా శోషించబడతాయి. ఆహారంలో వివిధ భాగాలను కావడం వల్ల తరువాతి పాఠంలో మనం నేర్చుకుంటాం. ఇక్కడ కీలక పదాలు శోషణం, అమైనో ఆమ్లం, అమీబా, స్వాంగీకరణ, పైత్యరసం, అస్యకుహరం, రతరికలు, సెల్యులోజ్, జీర్ణక్రియ, విసర్జన మొదలైనవి. కొవ్వు ఆమ్లం, ఆహార రక్తిక, పిత్తాశయం, గిలిజారులు, కుంతకాలు, అంతర్గ్రహణం, కాలేయం, పాలదంతాలు, చర్వణకాలు, శాశ్వత దంతాలు, అన్నవాహిక, క్లోమము, అగ్ర చర్వణకాలు, మిథ్యాపాదం, ప్రాథమిక ఆమాశయం, నెమరు వేసే జంతువులు, నెమరు వేయుట, లాలజ గ్రంథులు, చూషకాలు, లాలజలు. ఇక్కడ జంతువుల పోషణలో పోషకాల ఆవశ్యకత, ఆహారం తీసుకునే విధానం, శరీరంలో దాని యొక్క వినియోగం సమ్మిళితమై ఉంటుంది. మానవ జీర్ణ వ్యవస్థ ఆహారనాళం మరియు స్రావ గ్రంథాలు కలిగి ఉంటుంది. అస్యకుహరం 2 అన్నవాహిక, 3 అన్నవాహిక, 4 జీర్ణాశయం, చిన్న ప్రేగు, పురుషనాళంలో ముగిసే పెద్ద ప్రేగు మరియు పాయువు కలిగి ఉంటుంది. జీర్ణరసాలు స్రవించే ప్రధాన గ్రంథి వచ్చేసి లాలాజలం, కాలేయం, క్లోమరం. జీర్ణాశయం గోడ అంటే చిన్న ప్రేగు యొక్క గోడల నిర్మాణం జీర్ణరసాలు స్రవిస్తాయి. మరి వివిధ జీవుల పోషణ విధానాలు భిన్నంగా ఉంటాయి. పోషణ అనేది అంతర్గ్రహణం, జీర్ణక్రియ, శోషణం, స్వాంగీకరణం, విసర్జన కలిగి ఉన్న సంశ్లిష్ట ప్రక్రియ ఇదనమాట. అంటే మిథ్యాపై బయటకు పంపి ఆహారాన్ని చుట్టుముడుతుంది. ఆహారం తన ఆహార రక్తలోకి చిక్కుకుపోతుంది అన్నమాట. ఈ విధంగా మనం శ్రద్ధగా వింటేటట్టయితే చాలా చాలా ఈజీ అది. స్టార్చ్ వంటి పిండి పదార్థాల జీర్ణక్రియ అస్యకుహరంలో ప్రారంభించబడి ప్రోటీన్ల జీర్ణక్రియ జీర్ణాశయంలో ప్రారంభమవుతుంది. కాలేయం నుండి స్రవించే పైత్యరసం, క్లోమ నుండి క్లోమరసం మరియు పేగు నుండి అంతరసం చిన్న పేగులో ఉన్న ఆహార అంశాల జీర్ణక్రియ పూర్తి చేస్తాయి. జీర్ణమైన ఆహారం చిన్న ప్రేగు నుండి రక్తనాళాలకు శోషించబడుతుంది. శోషించబడిన పదార్థాలు శరీరంలో వివిధ భాగాలు రవాణా చేయబడతాయి. పెద్ద ప్రేగులు జీర్ణం కాని ఆహారం నుండి కొన్ని నీరు మరియు కొన్ని లవణాలు శోషించబడతాయి. జీర్ణం కాని మరియు శోషించబడిన అవశేషాలు పాయు ద్వారా శరీరం నుండి బయటకు పంపిస్తాయి.
ఆవు, గేదె మరియు జింకల వంటి గడ్డి మేసే జంతువులు కూడా నెమరు వేసే జంతువులు అంటారు. అవి ఆకులతో కూడిన ఆహారాన్ని త్వరగా తీసుకొని మింగి ప్రథమ ఆశయంలో నిల్వ చేసుకుని తర్వాత తిరిగి నోటిలోకి వస్తుంది మరియు జంతువులు దాన్ని ప్రశాంతంగా నములుతూ ఉంటాయన్నమాట. అమీబా తన మిథ్యాపదాలను షుడోషోడియా ఆహారాన్ని తీసుకుంటుంది. ఈ ఆహార రిక్తికల ఆహారం జీర్ణమవుతుంది అన్నమాట. ఇక్కడ ఖాళీలు ఇవ్వడం జరిగింది. ఈ ఖాళీలు మనము మన పాఠము శ్రద్ధ విన్నట్లయితే ఖాళీలు ఈజీగా రాయొచ్చు అనమాట. అంటే అమీబా తన మిథ్యాపాదాలు లేదా సుడోపోడియా సహాయంతో ఆహారాన్ని తీసుకుంటుంది. తన మిథ్యాపాదాలు లేదా సుడోపోడియా వంటి సహాయంతో ఆహారం తీసుకుంటుంది. ఆహార రిక్తికల్లో ఆహారము జీర్ణమవుతుంది. ఆహార రిక్తికల్లో ఆహారం జీర్ణమవుతుంది. ఆహార రిక్తికల్లో ఆహారం జీర్ణమయ్యే జంతువు ఏది అంటే, ప్రాణి ఏదంటే అమీబా. ఈ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా స్టార్చ్ వంటి పిండి పదార్థాల జీర్ణక్రియ అస్యకుహరంలో ప్రారంభమవుతుంది. ప్రోటీన్లు జీర్ణక్రియ జీర్ణాశయంలో ప్రారంభమవుతుంది అన్నమాట. ఇక్కడ జీర్ణకాని ఆహారం నుండి నీరు ప్రధానంగా ఇందులోకి శోషించబడుతుంది. జీర్ణాశయం, అన్నవాహిక, చిన్న ప్రేగు, పెద్ద ప్రేగు విభాగం అంశాలలో రెండవ విభాగం 1, విభాగం 2. ఆహారం అంశాలు, జీర్ణక్రియ ఉత్పన్నాలు, కార్బోహైడ్రేట్, కొవ్వు ఆమ్లాలు మరియు గిరిజాలు, ప్రోటీన్లు, చక్కెరలు, కొవ్వు, అమైనో ఆమ్లాలు. అంతర్శోషకాలు అంటే ఏమిటి, వాటి స్థానం మరియు వాటి పని ఏమిటి, ఇవన్నీ క్వశ్చన్ అన్నమాట. మన గ్లూకోజ్ నుండి తక్షణ శక్తి ఎందుకు పొందుతారు? జీర్ణ వ్యవస్థలో ఏ భాగం ఈ ప్రక్రియ పాల్గొంటుంది? అమీబాల పోషణ మరియు మానవుల పోషణ మధ్య ఒక పోలిక మరియు ఒక ఉదాహరణ రాయండి. ఈ విధంగా ఇక్కడ లాలాజల గ్రంథం ఏమి, జీర్ణాశయం, కాలేయం, పురుషనాళం, చిన్న ప్రేగు, పెద్ద ప్రేగు, దీనికి యొక్క సమాధానం అన్నమాట. ఇక్కడ పెద్ద ప్రేగు వచ్చేసి మల విసర్జన, మలం విడుదల అనమాట. ఈ విధంగా ఒక ఎక్స్ట్రా సమాధానం ఎక్కువ ఇచ్చింటారు అనమాట, మనము కనుక్కోవాలన్నమాట. Okay, hi my dear viewers, ఇది 7th class science పాఠము.
ఈ పాఠాన్ని మరి మీరు ఈ వీడియోని రివైండ్ చేసి తిరిగి విన్నట్లయితే ఇంకా మీకు బాగా అర్థమవుతుంది. ఒకసారి వింటే సరిపోదండి, మళ్ళీ మళ్ళీ ఈ వీడియోని మళ్ళీ మీరు రీప్లే చేసుకొని వింటే చాలా మీకు సులభంగా అర్థమవుతుంది. సులభంగా అర్థమైతే మనకు బిట్స్ పోదన్నమాట. ఎవడి బిట్టు ఎట్టడిగినా కానీ మనము ఈజీగా రాయడానికి 100% అవకాశం ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక భౌతిక శాస్త్రము, భూగోళ శాస్త్రము, అదేవిధంగా పొలిటికల్ సైన్సు, మ్యాథమెటిక్స్ తప్ప అన్నీ ఉంటాయి మన దాంతో. మ్యాథమెటిక్స్ అయితే మనం అది కూడా ట్రై చేస్తాను మీకోసము. జీర్ణ వ్యవస్థ యొక్క భాగాలు ఇక్కడ చూడండి. మానవ జీర్ణ వ్యవస్థ యొక్క భాగం పచ్చి ఆకుకూరలు, గడ్డి మాత్రమే తినడం మనం జీవించగలము, జీవించడం. విస్తృత అభ్యాసం కృత్యాలు, ప్రాజెక్టులు. వైద్యుడిని సందర్శించిన ఏ పరిస్థితుల్లో రోగిలో గ్లూకోజ్ ఎక్కించడం అవసరం? ఎప్పటి వరకు రోగి గ్లూకోజ్ ఇవ్వాలి? రోగి కోలుకోవడానికి గ్లూకోజ్ ఎలా సహాయపడుతుంది? ఈ విధంగా ఒక నోట్బుక్లో రాయాలన్నమాట. ఇవన్నీ ప్రశ్నలన్నీ పిల్లలు రాస్తే వాళ్ళకు ఒక అండర్స్టాండింగ్ అర్థమవుతుంది అన్నమాట. సరే my DSC viewers, మనకు డిఎస్సి నోటిఫికేషన్ ఇంకా విడుదల కాలేదు అని మీరు నిర్లక్ష్యం వహించకండి. ఇప్పటి నుంచి మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి సిద్ధంగా ఉంటే వాడు డిఎస్సి ఎప్పుడు వదలనా మనము సిద్ధంగా ఉండి చక్కగా మనం ప్రతిదీ నేర్చుకొని ఇంగ్లీష్ కానీ, మ్యాథమెటిక్స్ కానీ, ఫిజిక్స్, ప్రతి ఆల్ సబ్జెక్టు, సైకాలజీ కానీ ఆల్ సబ్జెక్ట్ మీరు బాగా సంపూర్ణంగా నేర్చుకున్నట్లయితే డిఎస్సిలో ఖచ్చితంగా మీరు 100కు 95% జాబ్ పొందుతారు. ఇది నేను పక్కాగా చెప్తున్నాను, జాగ్రత్తగా మీరు ఒక లక్ష్యం పెట్టుకొని మీ ఆశయాన్ని నెరవేర్చుకుంటారని నేను నెక్స్ట్ వీడియోలో మరొక లెసన్తో మీ ముందుంటాను. అంతవరకు మీరు నా ఈ వీడియోలన్నీ మీరు మరోసారి.